కదిరి దగ్గర తనకల్లు మండలం ముత్యాలవారిపల్లె, అక్కడ ఒక గర్భిణీ మీద దాడి కేసు విషయం ఏదైతే ఉందో అది రెండు రోజుల నుంచి ఫుల్ చర్చనీయాంశం అవుతూ ఉంది. మొదట తెలుగుదేశం పార్టీ పత్రికలు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పి పెద్ద ఎత్తున రాసుకుంటూ ప్రచారం చేశారు. సీన్ కట్ చేస్తే వాళ్ళు జనసేన పార్టీనే అని చెప్పి వాళ్ళ ఎంపీటీసీను మాట్లాడారు. వాళ్ళ ఈ కేసులో నిందితుడిగా అరెస్ట్ అయిన అజయ్ వాళ్ళ చెల్లెలు కూడా అదే విషయం చెప్పారు. ఆ చేతి మీద కూడా పిఎస్పీకే అని టాటూ వేయించుకున్నారు అని. సరే, అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, రాజకీయాల కథ మనం పక్కన పెడితే ఈ మొత్తం అంశంలో మనం పదే పదే పాయింట్అవుట్ చేసింది తనని నడి రోడ్డు మీద నడిపించుకుంటూ రావడం ఏంది మార్చ్ ఫేస్ లాగా. ఏ చట్టం పోలీసులకు ఆ విధంగా చేయమని చెప్పింది? ఏ చట్టంలో ఉంది? ఏ రాజ్యాంగంలో ఉంది? ఇది చాలా తీవ్రమైన చర్య. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను కూడా ఉల్లంఘించారు. సుప్రీంకోర్టు తీర్పులు చాలా స్పష్టంగా ఉన్నాయి అని చెప్పి మనం చా మనము చాలా ఎఫెక్టివ్గానే ఈ అంశాన్ని లేవనెత్తుతూ మాట్లాడాము. తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు అంకుశంలో రామిరెడ్డిని చేసినట్లు, ఇంకా కర్తవ్యం సినిమాలో విజయశాంతి లాగా, ఇంకో సినిమాలో ఇంకొకరిలాగా పోలీసుల రుచి చూపించారు. అందరినీ ఇలాగే చేయాలి, పోలీసులు అది, పోలీసులు ఇది. మన డిప్యూటీ సీఎం చెప్పి అలా అనగానే ఈరోజు ఇలా మాట్లాడేశారు, చేశారు. సినిమాటిక్ బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి ఇదేందో ఒక హీరోయిజంగా ఎలివేట్ చేసి ఇంత కథలన్నీ నడిపారు. సో ఇలా రోడ్డు మీద మార్చి ఫేస్ లాగా నడిపించుకుంటూ రావడం మీద అది చట్ట ఉల్లంఘన అని చెప్పి అందరికీ తెలుసు. ఈ క్రమంలో బీబీసీ పోలీసులను, ఈవెన్ డిఎస్పి గారిని, డిఎస్పి శివరాయ శివనారాయణ స్వామి అట, డిఎస్పి గారిని బీబీసీ అడిగింది ఈ అంశం మీద. అప్పుడు డిఎస్పి గారు చెప్పిన సమాధానం, అజయ్ దేవా అరెస్టు సమయంలో వాహనం లేకపోవడంతోనే పోలీస్ స్టేషన్ వరకు నడిపించుకుంటూ తీసుకెళ్లామని వివరించారట. అజయ్ దేవా అరెస్టు సమయంలో వాహనం లేకపోవడంతోనే పోలీస్ స్టేషన్ వరకు నడిపించుకుంటూ వెళ్ళాం. సరే, పోలీసులు కనీసం వాహనాలు కూడా లేని పరిస్థితుల్లో ఉన్నారా అన్నది మనకు తెలియదు. ఏమో హోంశాఖ మంత్రి గారు సార్ మీడియా ముందుకు వచ్చినప్పుడు చెప్పాలి పోలీసులకు వాహనాలు కూడా ఉన్నాయా లేదా అని. అదొక అంశం. అండ్ ఎవరినో సాటిస్ఫై చేసేకి ఏదో ఎలివేషన్స్ కోసమే పోలీసులు ఇలా చేసి ఉన్నారన్నది కనిపిస్తూ ఉంది. సరే, డిఎస్పి గారు ఇది ప్రొసీజర్ ప్రకారం కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళ వేలో వాళ్ళు సమర్థించుకోవడం కోసం అని చెప్పి వాహనం లేదు కాబట్టి నడిపించుకుంటూ వచ్చామని చెప్పారు. అవును, కావాలనే మార్చ్ ఫస్ట్ లాగా నడిపించుకుంటూ వచ్చామని చెప్పి చట్టాన్ని, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఉల్లంఘించి మాట్లాడలేరు కదా. సో తన వేలో తను సమర్థించుకొని ఉండొచ్చు. సరే, ఇప్పుడు వీళ్ళ కథ పక్కన పెడితే ఇప్పుడు ఈ పత్రికలు, టీవీ ఛానల్ ఇప్పుడు ఇప్పుడు పెట్టండి, ఇప్పుడు పెట్టమనండి. పోలీసులు అంకుశంలో పోయినట్లు పోయారు, కర్తవ్యం సినిమాలో చేసినట్లు చేశారు. సినిమాటిక్ ఇట్లే చేయాలి అట్లే చేయాలని. ఫస్ట్ ఈ మీడియా అనబడే వాళ్ళకు బుద్ధి, వీళ్ళు మనుషులు అసలు ఫస్ట్ చట్టం కదా, ప్రజాస్వామ్యం కదా, రాజ్యాంగం కదా, ఫస్ట్ పరిరక్షింపబడాలి ఎవరన్నా కానివ్వండి. అజయ్ జనసేన, టీడీపీ, లేకపోతే వైసీపీనా, ఎక్సా, వైయా, జడ్డా, ఏ పార్టీతో సంబంధం లేదు, ఎంత పక్కన పెట్టండి, ఎంత పక్కన పెట్టండి. కానీ సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేయాలి కదా. ఇదేం హీరోయిజం, నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోవడం, ఒక డిగ్నిటీని ఆ విధంగా అవమానించడం. ఇప్పుడు వాటి ఇప్పుడు వీళ్ళని మాట్లాడమనండి, డిఎస్పీ గారు చెప్పారు వాహనం లేదు కాబట్టి అట్లా చేయాల్సి వచ్చిందని. ఇప్పుడు వీళ్ళు అనమనండి, ఏ లేదు వాహనం ఉంది కావాలనే చేశారు, ఇట్లే చేయాలి, కోటింగ్ ఇట్లే ఉండాలి అనమననే వీళ్ళను. పనికి మాలిన మీడియా. ఇందులో బీబీసీ వాళ్ళతో ఇంకా కొన్ని మాట ఇంకొన్ని కూడా చెప్పారు పోలీసులు. కేసులో బాధితుల సంధ్యారాణి కుటుంబం, నిందితుల అజయ్ దేవ, అంజనప్ప, అంటే అజయ్ దేవ వాళ్ళ నాన్నగారు అంజనప్ప, అంటే వీళ్ళకు వాళ్ళకు ఏదో ఇష్యూ జరిగిందని పాత గొడవలు ఉన్నాయట. బీబీసీలో కూడా రాసుకుంటూ వచ్చారు, పోలీసులు చెప్పారని. ఈ రెండు కుటుంబాలు ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారట, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇట్లా జరిగిందంటే నడి రోడ్డు మీద నడిపించుకుంటూ వచ్చిందంటే కుంటుకుంటూ కుంటుకుంటూ ఓ అసలు భూగోళం బద్దలయ్యేది. ఇప్పుడు ఎవరు నోరు తెరవారు, ఇప్పుడు ఎవరు నోరు తెరవారు. పతివ్రతలందరూ ఎక్కడ పరమాన్నం వండుతున్నారో నాకైతే తెలియదు. ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారట. వీళ్ళ కుటుంబాల మధ్య గతంలో కూడా విభేదాలు ఉన్నాయట. పోలీసులే చెప్పారు బీబీసీతో, విభేదాలు ఉన్నాయట. ఈ ఏడాది జూన్లో కూడా అంగన్వాడీ కేంద్రానికి వెళ్తున్న సమయంలో ఏదో ఇష్యూ అయిందట. సో ఇవి పాత గొడవలు, పాత కథలు ఏవో ఉన్నాయి. దీనికి రకరకాల రాజకీయ రంగు పులిమి. ఆ పార్టీ ఎవరు అన్నది సమస్య కాదు ఇక్కడ. జనసేన అయితే ఏముంది, టీడీపీ అయితే ఏముంది, వైసీపీ అయితే ఏముంది, నడి రోడ్డు మీద నడిపించుకుంటే ఎట్లా వెళ్తారు అన్నది పాయింట్. సరే, మిగతా ఏం జరిగింది, వాళ్ళ కుటుంబాల మధ్య గొడవ ఏంది, ఎంక్వైర్ పోలీసుల వాళ్ళ పని వాళ్ళు చేయనీయండి. అంతేగాని ఈ చట్టం చట్టంలాగా ఉండాలి, పాయింట్ అది.